తెలంగాణలో గత పది సంవత్సరాల్లో ఎప్పుడూ అసెంబ్లీ సమావేశాలు అంత ఆసక్తికరంగా సాగలేదు. ఎప్పుడైతే గత డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి revanth reddy ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి అధికార కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య ఆసక్తికరంగా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. అసెంబ్లీలో మాటల తూటాలు వెళ్తున్నాయి. మరీ ముఖ్యంగా C M revanth reddy, B R S M L A K T R మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ముందు మంత్రులు కేటీఆర్ మధ్య ఈ డైలాగ్ వార్ కొనసాగగా ఇప్పుడు రేవంత్ రియాక్షన్తో ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుంది. కేటీఆర్ రెచ్చగొట్టేలా మాట్లాడడం మానుకోవాలని ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహంతో వార్నింగ్ ఇచ్చారు. ఫార్మాసిటీ భూములు వెనక్కిస్తామని హామీ ఇచ్చారు. మూసీ సుందరీకరణ అంటున్నారు, లండన్ చేయండి స్వాగతిస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. దీనిపై revanth reddy మాట్లాడుతూ కేటీఆర్ రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని విమర్శించారు. పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నేతలు పది నెలలు కూడా నిండని ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. బతుకమ్మ చీరలను సిరిసిల్లలోని నేతన్నలే నేశారా, సూరత్ నుంచి తెప్పించారా, కమిషన్లు కొట్టి పేదలని మోసం చేయలేదా అని revanth reddy సూటిగా ప్రశ్నించారు. ఇక హుస్సేన్ సాగర్ వాటర్ని కొబ్బరి నీళ్లలా మారుస్తామని కేసీఆర్లా తాను ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదని కేటీఆర్కు revanth reddy strong warning ఇచ్చారు.